Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనే వాళ్ళకి భారీ భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, శుభవార్త అనే చెప్పుకోవచ్చు. బంగారు ధరలు గతం 3 రోజులుగా చూసుకుంటే కనుక రోజు రోజు భారీగా పెరుగుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,005 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 40 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 61,640 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల మీద 320 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 77,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 400 తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,405 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 44 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 67,240 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాముల మీద 352 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 84,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 440 రూపాయల వద్ద సేల్ తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు వెళ్తే కనుక కేజీ వెండి 1,00,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బంగారు ధరలు మళ్ళీ తగ్గుముఖమైతే పట్టే కొనుగోలు చేయాలనుకున్న వారు తొందరగా త్వరపడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక రోజు తగ్గితే మరుసటి రోజుకే భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి కాబట్టి తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం ఎంతో ఇది.